రాష్ట్రంలో సంచలనం రేపిన mro ramanaiah హత్య కేసు దర్యాప్తును పోలీసులు ముమ్మరం చేశారు. ఆయనను హత్య చేసిన నిందితుని గుర్తించినట్లు, అతని కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. నిందితుడు విమానం ఎక్కి వెళ్లినట్లు టికెట్ బుక్ చేసిన ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పారు. నిందితుడిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామన్నారు. మొత్తం 10 టీంలు రంగంలోకి దిగినట్లు సమాచారం తెలుస్తోంది. నిందితుడిపై గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా అనేది పోలీసులు ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. అన్ని ప్రాంతాల్లో నిందితుడి కోసం గాలిస్తున్నట్లు తెలిపారు. రుషికొండలోని జోవెల్ అపార్ట్మెంట్స్ లోని ఫ్లాట్లను 22A నుంచి తప్పించేందుకు mro రమణకు నిందితుడు గంగారం మొదట ఒప్పందం కుదిరింది.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
అయితే ఒప్పందం మేరకు ఎంఆర్ఓ రియాల్టర్ గంగారం మధ్య ఆర్థిక లావాదేవీలు జరిగినట్టు కూడా పోలీసులు గుర్తించారు. ఇరువురి మధ్య జువల్ అపార్ట్మెంట్స్ తో పాటు మరికొన్ని భూ వ్యవహారాల లావాదేవీలు జరిగినట్లు వెల్లడైంది. ఈ ఒప్పందం మేరకు పనులు పూర్తి కాకుండానే mro రమణ ట్రాన్స్ఫర్ అయ్యారు. దీంతో ఆందోళన చెందిన నిందితుడు గంగారం ఎంఆర్ఓను బెదిరించైన పనులు చేయించాలని ప్రణాళిక వేశాడు. ప్లాన్ ప్రకారం రాడ్డు తీసుకుని గంగారం దారుణంగా హత్య చేశాడు. ఘటనకు పాల్పడే సమయంలో మొబైల్లో రెగ్యులర్ సిమ్ కాకుండా వేరే సిమ్తో mro రమణ డ్రైవర్తో టచ్లో ఉన్నట్లు తేలింది. విజయనగరం నుంచి mro రమణ వచ్చే సమయాన్ని డ్రైవర్ ద్వారానే తెలుసుకున్నాడు హంతకుడు. ప్లాన్ ప్రకారం రాడ్డు తీసుకెళ్లి mro రమణ తలపై దాడి చేశాడు. దీంతో ఆయన కుప్పకూలిపోయారు. ప్రస్తుతం నిందితుడు 4 సిమ్ కార్డులు వాడుతున్నట్లు పోలీసులు విచారణలో తేలింది. ఆదివారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఫ్లైట్లో వెళ్లినట్టు సాంకేతిక ఆధారాలను సేకరించారు. పొరుగు రాష్ట్రాలలో ఉన్నారన్న సమాచారంతో బెంగళూరు, చెన్నైలలో నిందితుడు గంగారం ఆచూకీ కోసం 10 టీంల సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. హంతకుడు దొరికితే హత్యకు దారి తీసిన పరిస్థితులపై మరింత సమాచారం వస్తుందన్న పోలీసులు ఇదిలా ఉంటే చాలాసార్లు ఎంఆర్ఓ ఆఫీస్కు నిందితుడు వెళ్లినట్లు తేలింది. అసలు జరిగిన విషయం ఏమిటంటే, శుక్రవారం రాత్రి సమయంలో కొమ్మాదిలోని చరణ్ క్యాస్టల్ అపార్ట్మెంట్లో mro ramanaiah ఇంటికి ఓ వ్యక్తి వచ్చాడు. వచ్చి రాగానే రమణయ్యతో వాగ్వాదానికి దిగాడు. అనంతరం తన వెంట తెచ్చుకున్న ఐరన్ రాడ్డుతో రమణయ్యపై దాడి చేశాడు. దీంతో తలకు తీవ్ర గాయాలు కావడంతో కుప్పకూలారు. అది చూసి నిందితుణ్ణి పట్టుకునేందుకు అపార్ట్మెంట్ వాసులు ప్రయత్నించినా లాభం లేకపోయింది. రమణయ్యను వెంటనే స్థానికంగా ఉన్న అపోలో ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆయన మృతి చెందాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు తొలుత నలుగురిని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. ప్రస్తుతం ప్రధాన నిందితుణ్ణి పట్టుకునే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు.